Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి పథకం కింద ఇచ్చే డబ్బులు ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి రావట్ల. కారణం ఏంటి అని అడిగిన దానికి, ఈ సంవత్సరం చాలామందికి అమ్మఒడి డబ్బులు ఇవ్వలేదు ఏంటి అన్నదానికి ఇదిగో సమాధానం ఇదనమాట. ఫస్ట్ థింగ్ నేను అడగదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు ఒక కూలీ పనికి వెళ్తున్నారు, మూడు వందలు మినిమం కూలి వస్తుంది, అవునా? అలా ముప్పై రోజులు వేయండి, ముప్పై ఇంటూ మూడు ఎంత? తొమ్మిది వేలు. ఇది మినిమం. అలా కాకుండా కొంతమందికి ఐదు వందలు, కొంతమందికి ఆరు ఏడు వందలు కూడా ఉంటాయి. ఇలా వేసుకుంటే ఐదు వందలు కూలేయండి. అలా ఇరవై ఐదు రోజులే వేద్దాం. ఇరవై ఐదు ఐదులు ఎంత? నూట ఇరవై ఐదు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. పల్లెటూరులో కూలికి వెళ్తే ఐదు వందలు ఇచ్చారనుకుంటే నెలకి మళ్ళీ ఆదివారాలు వెళ్ళకపోతే నెల ఇరవై ఐదు రోజులు అనుకుంటే ఆ ఇరవై ఐదు వాళ్ళకి వస్తున్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మరి నేను ఎంతకుముందు అబ్జర్వ్ చేయలేదో, మరి జనాలకు తెలియలేదు, నా తెలియట్లు. ఇప్పుడు చెప్పింది ఏంటంటే, పల్లెటూరులో పదివేల రూపాయల లోపు వేతనం ఉండాలట, లేదంటే పదివేల రూపాయల లోపు ఆదాయం ఉండాలట వాళ్ళకి నెలకి. పల్లెటూరులో ఉండేటట్టయితే వాళ్ళ ఆదాయం పదివేల లోపు ఉండాలి. అదే పట్టణాల్లో కనుక అయినట్టయితే వాళ్ళ ఆదాయం నెలకి పన్నెండు వేల రూపాయల లోపు ఉండాలట. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క జీతాలన్నీ కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పైనే ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈ పథకం కింద వాళ్ళు అనర్హులే కదా, అందుకే వాళ్ళకి ఇవ్వలేదు. ఓకేనా? అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చూసుకోండి మరి, మీ జగన్ గారు మీకు ఇచ్చిన గొప్ప కానుక. ఓకే, నెక్స్ట్, అమ్మఒడి పథకం కింద ఇచ్చే లబ్ధిదారులు ఈసారి ఎందుకు తగ్గిపోయారు? మేము ఆల్రెడీ చెప్పున్నాం, డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. అలా డెబ్బై శాతం హాజరు కనుక లేకపోతే అమ్మఒడి పథకం వర్తించదని చెప్పాం. ఈసారి స్ట్రిక్ట్గా డెబ్బై శాతం హాజరు అమలు పరిచారు. చూస్తే అలా కొంతమంది స్కూల్కి సరిగా రాలేదు, అందుకే వాళ్ళకి ఇవ్వలేదు అన్నారు. నేను ఈ విషయం ఒప్పుకుంటా. ముందు ఏదైతే ఉందో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈ రోజుల్లో నెలకి ఇరవై వేలు వస్తేనే బతకడం కష్టమండి. ఈవెన్ ఇన్కమ్ సర్టిఫికేట్లో కూడా నా చిన్నప్పుడు ఉండే ఇన్కమ్ సర్టిఫికేట్లో రాసేటప్పుడు ముప్పై వేలు, యాభై వేలు, అరవై వేలు అలా రాసేటోళ్ళు. ఇప్పుడు ఒక లక్ష రాస్తేనే ఏ ఊరికో లక్ష ఈజీగా వస్తాయి. అయితే ఏంటంటే సంవత్సరానికి మళ్ళీ.
ఒక లక్ష యాభై వేలు రాయి అని వాళ్ళే చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకి వచ్చేది రెండు లక్షలు మూడు లక్షలు వస్తాయి. ఈరోజు మినిమం కదండి వస్తున్న డబ్బులు అట్లా. సో నేను చెప్పేది కూడా అదేనండి. పాపం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సరిగ్గా జీతాలు రావట్లేదంట. మన ఛానల్లోని సబ్స్క్రైబర్స్ కింద చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఊళ్ళలో ఉన్న వాళ్ళు కూడా మా టెన్త్ క్లాస్ గ్రూప్స్లో, ఇంటర్మీడియట్ గ్రూప్స్లో పెడుతూ ఉంటారు, కొంచెం జర్నలిస్టులు హైలైట్ చేయండి, మా అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇన్ టైంలో డబ్బులు రాకపోవడం తర్వాత సంగతి, రెండు మూడు నెలల పాటు డబ్బులు రాలే, మమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయకుండా జీతాలు ఇన్ టైంలో ఇవ్వకుండా అండ్ మాకు ప్రభుత్వ పథకాలు అందకుండా ఇంత దారుణమా అన్నారు. మొన్న ఈ మధ్య ఈ ఏఐటియుసియా సిఐటియుసియా సమ్ ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి కార్మిక యూనియన్ ఏదో ఉండే, అందరూ మొత్తం ధర్నా చేస్తున్నారు. I think Godavari జిల్లాలోనే ఎక్కడో. పాపం వాళ్ళు చెప్పారండి, భలే బాధేసింది నాకు. వాళ్ళని పర్మనెంట్ చేయాల, అవుట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళకి జీతాలు ఇచ్చాట మూడు నాలుగు నెలలు అట, మూడు నాలుగు నెలలు బట్టి జీతాలు లేవు, ప్రభుత్వం నుంచి పథకాలు రావట్లా. అదేమంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మీకు నెలకు జీతం ఎంత, ఆ జీతం రాదు, పథకాలు అందవు. నేను అంగన్వాడీ కార్యకర్త కూడా పాపం అదే బాధ కదా, మాకు ప్రభుత్వం నుంచి వేతనాలు వస్తున్నాయి, మా ప్రభుత్వ ఉద్యోగులుగా లెక్కగట్టి మాకు ప్రభుత్వ పథకాలు ఇవ్వట్లేదే బాబు అని చెప్పి వాళ్ళ బాధ వాళ్ళది. ఇచ్చే డబ్బులు ఎంత, మీరు ఇచ్చే పథకాలకు సంబంధించిన అర్హత ఏంటి? నిజంగా మరి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అలా పార్టీ వాళ్ళు కావచ్చు, ఓట్లు మరి వాళ్ళు గుద్దుకుంటారంటున్నారో లేదంటే ప్రజలు వచ్చి ఓట్లు వేస్తారంటున్నారో నాకు అర్థం కావట్లే. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మరి ఎలా అంటున్నారంటే నాకు అర్థం కావట్లే.